Hi అండి, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఈరోజు గులాబ్ జామ్ని ట్రై చేద్దాం. గులాబ్ జామ్ పౌడర్ తీసుకొని ఇందులో వాటర్ వేసుకొని ముద్దగా కలిపి పెట్టుకోవాలి. ఇలా కలిపి పది నిమిషాలు పెట్టుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న ఉండలు చేసుకోవాలి. ఇవి ఎక్కడ మడత లేకుండా చక్కగా ఉండలు వచ్చేలాగా కలుపుకోవాలండి. ఇలా ఉండలన్నింటినీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకుని, గిన్నె పెట్టుకున్న తర్వాత మూడు గ్లాసుల చక్కెరను గిన్నెలో పోసుకోవాలి. ఇలా పోసుకున్న తర్వాత నాలుగు గ్లాసుల నాలుగు గ్లాసుల వాటర్ను కూడా యాడ్ చేసుకోవాలి. నాలుగు గ్లాసులు వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత యాలకలు ఉంటాయి కదండి, ఆ యాలకలను తీసుకొని దంచేసుకోవాలండి. అలా దంచుకున్న తర్వాత అవి పైన పొట్టు ఉంటుంది కదండి, ఆ పొట్టునంతా తీసివేసి యాలకల పౌడర్ మాత్రము ఆ వాటర్లో పోసుకొని చక్కెర, వాటరు, యాలకల పొడితో వాటర్ని బాగా మరిగించాలి. మరిగించాక దానిని పక్కన పెట్టుకోవాలి. దాన్ని పక్కన పెట్టుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలండి. అందులో కొంచెం నెయ్యిని పోసి అది వేడయ్యాక మనము ఉండలు చేసి పక్కన పెట్టుకున్నాం కదండి గులాబ్ జామ్ ఉండలు, వాటిని నూనె మరిగిన తర్వాత అందులో వేసి బాగా వేగనివ్వాలి. అవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వాటిని తీసి మనము రెడీ చేసి పెట్టుకున్నాం కదండి పాకం, చక్కెర, వాటరు, లవంగాలతో జ్యూస్ రెడీ అయిపోయింది కదండి. ఆ జ్యూస్లోకి ఈ గోల్డెన్ కలర్తో వేయించుకున్నాం కదండి జాముల్ని, వాటిని ఆ జ్యూస్లో వేసి బాగా ఒక గంట సేపు బాగా నాననిచ్చిన తర్వాత చూస్తే గులాబ్ జామున్లు బాగా రెడీ అయిపోతాయండి. నేను ఇలా చేశాను, నేనైతే ఇలా చేశానండి. మీరు ఎలా చేస్తారో నాకైతే తెలియదు. నేను చేసిన వంటకిన మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you friends. నన్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, thank you friends.